ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. జమ్మూ కాశ్మీర్ పుల్వామా జిల్లాలో నిన్న ముగ్గురు ఉగ్రవాదులను మన భారతదేశ సైనికులు హతం చేసినటువంటి సంగతి మనకు తెలిసిందే. అయితే ఆ పుల్వామాలో ఉన్నటువంటి కొన్ని ప్రాంతాలలో నిన్న సర్చింగ్ ఆపరేషన్ చేసిరు మన భారతదేశ సైనికులు. కొన్నిటి పైన అనుమానం ఉన్నటువంటి వాళ్ళ ఇంటికి వెళ్ళి మరీ చెక్ చేసేటటువంటి కార్యక్రమం చేశారు. చెక్ చేసిన తర్వాత ఒక ఉగ్రవాది లేనటువంటి నేపథ్యంలో వాళ్ళ అమ్మ ఉగ్రవాదికి కాల్ చేసిందట. కాల్ చేసి, బిడ్డ మన ఇంటికి వచ్చి పోయిర్రు భారతదేశ సైనికులు, వచ్చి చెక్ చేసి పోయిర్రు, నువ్వు లేవు, నువ్వు ఎక్కడున్నావు, నువ్వు ఎక్కడున్నా కూడా ఇమీడియట్లీ వాళ్ళకు లొంగిపో, చాలామంది ఉన్నారు, వాళ్ళు డ్రోన్స్ పెట్టి మరి చూసేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు, సర్చ్ ఆపరేషన్ చేస్తూ ఉన్నారు భారతదేశ సైనికులు, నువ్వు ఒకవేళ కనబడితే వాళ్ళు నిన్ను కాల్చి చంపేస్తారు, ఇమీడియట్లీ నువ్వు వాళ్ళకు లొంగిపో అని చెప్పి ఒక తల్లి నిన్న ఉగ్రవాదికి కాల్ చేసి చెప్పేటటువంటి కార్యక్రమం చేసింది. ఈ ఉగ్రవాదం ముందు తల్లి ప్రేమ కూడా ఓడిపోయినటువంటి దాఖలాలు మనం చూస్తున్నాం. వాళ్ళమ్మ మాట్లాడినటువంటి వీడియో సోషల్ మీడియాలో గట్టిగా ప్రచారం అవుతున్నటువంటి పరిస్థితి. ఉగ్రవాదికి కన్న తల్లి కాల్ చేసి వద్దు బిడ్డ ఇంటికి వచ్చేయి, లేదా నువ్వు లొంగిపో అని చెప్పినా కూడా ఎక్కడ కూడా ఆ ఉగ్రవాది వినేటటువంటి కార్యక్రమం చేయలేదు. తొంగి తొంగి దాక్కొని నక్కలాగా చిన్న చిన్నగా మన భారతదేశ సైనికుల పైన వాళ్ళు నిన్న అటాక్ చేసేటటువంటి కార్యక్రమం చేసిరు, భయపడుతూ ఉగ్రవాదులు. కానీ మన భారతదేశ సైనికులు మొత్తానికి ఆ ముగ్గురు ఉగ్రవాదులను హతం చేసేటటువంటి పరిస్థితి. సో కన్న తల్లి నిన్న తల్లడిల్లిపోయినటువంటి ఆ దాఖలాలు కూడా మనం చూస్తాం. ఒకసారి ఆ వీడియో మనం చూసేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఆ అమ్మ ఉగ్రవాదితో మాట్లాడినటువంటి లాస్ట్ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారినటువంటి పరిస్థితి. ఒకసారి ఈ వీడియో చూడండి. వీడియో ఉగ్రవాది
سُہ چھا لگیو میانہِ بایو کتٮ۪تھ چھُ سُہ میون بوے۔ ترٛٲوِو أمِس دروازٕ یَلہٕ یہِ کُن۔
అంటే వాళ్ళ తల్లి చెప్పిందట, నిన్ను ఖచ్చితంగా చంపేస్తారు, నిన్ను ఖచ్చితంగా చంపేస్తారు, నువ్వు ఎక్కడున్నా కూడా లొంగిపో, ఆల్రెడీ మన ఇంటికి వచ్చి వెళ్ళారు భారతదేశ సైనికులు, సర్చ్ చేసి వెళ్ళారు, నేను ఎవరూ లేరని చెప్పేశాను, నువ్వు ఎక్కడున్నా ఫస్ట్ లొంగిపో, ఫస్ట్ నువ్వు ఇమీడియట్ వాళ్ళకి సరెండర్ అయిపో, నువ్వు కనిపిస్తే నిన్ను కాల్ చేస్తారంటూ కూడా ఆ తల్లి ఆ ఉగ్రవాదికి కాల్ చేసి మరి చెప్పిందట. కానీ ఆ ఉగ్రవాది ఎక్కడ కూడా వినలే.
ఉగ్రవాదం ముందు తల్లి ప్రేమ నిన్న ఓడిపోయినటువంటి పరిస్థితి. ఈ వీడియో పైన కొంత గట్టిగా విశ్లేషణ అయితే ప్రయత్నం చేద్దాం. నాతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కటా కార్తిక్ అన్న ఉన్నారు. కార్తిక్ అన్నతో మాట్లాడదాం. కార్తిక్ అన్న నమస్తే.
నమస్తే.
సో ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఏమనిపించింది? ఉగ్రవాదికి కన్న తల్లి కాల్ చేసి, సో నిన్న భారతదేశ సైనికులు సర్చ్ ఆపరేషన్ చేసిర్రు విత్ డ్రోన్స్, డ్రోన్స్తో సర్చ్ చేసిన తర్వాత అనుమానం ఉన్నటువంటి ఇంటి పైన నిన్న చాలా గ్రామాలలో సర్చ్ చేసిరట. పుల్వామా జిల్లాలో చాలా మండలాలలో గ్రామాలలో సర్చ్ చేసిరట. సర్చ్ చేసి ఎవరి పైన అయితే వాళ్ళకు డౌట్ ఉంటుందో వాళ్ళ ఇంటికి వెళ్ళి మరి పూర్తి స్థాయిలో అక్కడ సర్చింగ్ చేసిరు. చేసినప్పుడు ఒక ఇంటికి కూడా వెళ్ళిరట. అయితే అక్కడ ఉన్నటువంటి వ్యక్తి ఉగ్రవాది. ఆ ఉగ్రవాది ఇంటి పైన అనుమానం ఉన్నప్పుడు సర్చ్ చేసినప్పుడు ఆయన లేడు, ఎటు వెళ్ళిండని చెప్పి గట్టిగా అడిగేటటువంటి కార్యక్రమం చేస్తే నాకు తెలియదు ఎటు పోయిండు అని చెప్పి కన్నతల్లి చెప్పిందట. చెప్పిన తర్వాత కన్నతల్లి ఆ ఉగ్రవాదికి వీడియో కాల్ చేసి కూడా మాట్లాడింది. ఏమని? ఇమీడియట్లీ మన ఇంటికి వచ్చిర్రు, వెళ్ళిపోయిర్రు, నువ్వు ఎక్కడున్నా లొంగిపో, లేకపోతే నిన్ను చంపేస్తారు, లేదంటే అది బంద్ చేసి మన ఇంటికి వచ్చేసి అని కూడా చెప్తే ఎక్కడ కూడా ఆ పర్సన్ వినలే. ఆఖరికి ఆయన ప్రాణం కోల్పోయినటువంటి పరిస్థితి. ఎట్లా చూస్తారు ఈ అంశాన్ని?
నిజానికి తల్లి ప్రేమ ఉగ్రవాదం ముందు ఓడిపోయింది. ఉగ్రవాదం అంటేనే చాలా ప్రమాదకరమైంది. తల్లి ప్రేమనైనా చంపేస్తుంది, బిడ్డ ప్రేమనైనా చంపేస్తుంది, తనను తాను కూడా చంపేసుకోవడానికి ఇష్టపడిద్ది, పది మందిని చంపేసిద్ది. ఉగ్రవాదం అనేది చాలా ప్రమాదకరం. అది మనిషిలోకి విషాన్ని ఎక్కించినట్టు ఎక్కిస్తారు. పాములో విషం ఎలా ఎక్కిద్దో అలానే ఈ మనిషి అనేటువంటి ఉగ్రవాదిలోకి విషయాన్ని అలా ఎక్కిస్తారు, ట్యూన్ చేస్తారు మైండ్ని.
ఓకే.
ఉగ్రవాది అనే మనం ఉగ్రవాది అంటాం, వాడు కూడా ఏమనుకుంటాడు, నేను స్వతంత్ర సమరయోధుణ్ణి అనుకుంటాడు, నేను దేవుడి కోసం ఇదంతా చేస్తున్నా అనుకుంటాడు, నేను చచ్చిపోతే స్వర్గానికి వెళ్తా అనుకుంటాడు. వాడు మైండ్ అటు ట్యూన్ చేస్తారు. వాడు చావటానికి వెనకాడ్డు, వంద మంది చంపటానికి వెనకాడ్డు. అంటే బతుకు మీద వాడికి ఆశ ఉండదు. వాడికి వాడి మనసులో ఏమనుకుంటాడు అంటే, నేను పోరాటం చేస్తుంది దేవుడి కోసం, దేవుడి సమాజం కోసం, నా నేను నమ్మిన ధర్మం కోసం అనుకుంటాడు. వాడు తెలియదు వాడిని మూర్ఖత్వంలోకి. ఇప్పుడు పిచ్చి కుక్క ఉంది, పిచ్చి కుక్కలో కుక్కకి విషం ఎక్కువ ఉంటుంది. అంటే అది ఎవరిని కలిసినా సరే విషం ఎక్కింది.
అవును,
అది దానిగా దానికి మందు లేదు, చంపటం మాత్రమే అంటే నివారణ మాత్రమే మార్గం దానికి. దానికి పిచ్చి కుక్క మందు లేదు పిచ్చి తగ్గించడానికి. సో అది ఎవరిని ఎందుకు కరిసిద్దో కూడా తెలియదు. తర్వాత తన బిడ్డను కూడా కరవడానికి ఏమాత్రం వెనకాడదు పిచ్చి కుక్క. కాబట్టి మనం పిచ్చి కుక్కల దూరంగానే ఉండాలి, వాటిని సమాజం నుంచి లేకుండా నివారించాలి. ఇప్పుడు ఇలాంటి ఉగ్రవాదులు పిచ్చి కుక్కలు. కాకపోతే తల్లి ప్రేమ ఎలా ఉంటుందంటే, తన కొడుకు ఉగ్రవాదైనా, తన కొడుకు రౌడీ అయినా, గుండా అయినా, ఇంకే రకమైనటువంటి వ్యక్తి అయినా, తల్లి ప్రేమ తనకు పుట్టిన కొడుకు, తన నవమాసాలు మోసి కన్నటువంటి కొడుకు జీవితాంతం బతకాలి, అవసరమైతే నా ఆయుస్ కూడా పోసుకొని బతకాలి అని ఏ తల్లి అయినా ఏ తండ్రి అయినా కోరుకుంటాడు. వాళ్ళ ప్రేమ చాలా గొప్పది.
అవును.
కానీ తప్పుదారి పట్టాడు నాకు బాధ ఉంటుంది, కొడుకు తప్పుదారి పట్టాడు నాకు బాధ ఉండొచ్చు కాక.
ఎస్.
కానీ ఆమె చాలా క్లియర్ చెప్తుంది, లొంగిపో, చేసిన చేసాం మనం తప్పు చేసాము, ఇంట్లోకి వచ్చి కూడా సెర్చ్ ఆపరేషన్ చేసిపోయారు, నేను ఎక్కడున్నాడో చెప్పలేదు, కాబట్టి నువ్వు లొంగిపో లొంగిపో అని చెప్పేసి తల్లి పదే పదే ప్రాధేయపడినప్పటికీ కూడా చంద్రు ట్యూన్ చేస్తున్న ఉగ్రవాదం ఉంది కదా, ఆ ట్యూన్ చేస్తున్న ఉగ్రవాదం అతను లొంగిపోనీలే.
అవును,
అతను భారతదేశ ఆర్మీ మీద కాల్పులు జరిపే ప్రయత్నం చేశాడు. ఆర్మీ దాన్ని తిప్పికొట్టి అతను చంపే ప్రయత్నం చేసింది. చాలా క్లియర్గా అతను ఎంతసేపటికి తను నమ్ముకున్న సిద్ధాంతం కోసం, తను నమ్ముకున్న విధానం కోసం ఉన్నాడు తప్ప తన జీవితం కోసం లేడు, తన తల్లి కోసం లేడు, తన కుటుంబం కోసం లేడు. ఆ రకంగా ఇప్పుడు నేను నేను చాలాసేపు చాలా విషయాలు చెప్పేది ఏంటంటే, మనం ఉగ్రవాదిని వ్యతిరేకించడం మాత్రమే కాదు, ఉగ్రవాదిని వ్యతిరేకించాల్సిన దాంట్లో భిన్నాభిప్రాయం లేదు, కానీ ఉగ్రవాదాన్ని వ్యతిరేకించాలి. ఉగ్రవాదం అనేది మనిషిలోకి నరనరాన ఎక్కి వాడిని చూజ్ చేసి అదేదో గొప్పదనం అన్నట్టు, అదేదో స్వతంత్ర పోరాటం అన్నట్టు వాళ్ళతో చేపిస్తూ ఉంటుంది. కాబట్టి ఆ మూలాలని వాళ్ళకి ఆ నేర్పుతున్నారు కదా, ఇవన్నీ ఎక్కడ నేర్పుతున్నారు? ఏ మొన్న మనం తొమ్మిది క్యాంపుల మీద దాడి చేశాం కదా, ఆ తొమ్మిది క్యాంపులు, ఆ తొమ్మిది క్యాంపులతో పాటు ఇంకా మొత్తం ఇరవై ఐదు క్యాంపులు ఉన్నాయంట. ఆ క్యాంపులో ట్రైనింగ్ ఇస్తూ ఉంటారు వీళ్ళకి, ట్రైనింగ్ ఇస్తారు, తర్వాత రక్షణ కల్పిస్తారు, ఆయుధాలు ఇస్తారు, ఫండింగ్ చేస్తారు, ఇవన్నీ చేసి వాళ్ళని సమాజం మీద కొయిలేస్తారు, వాళ్ళకి కొన్ని నేర్పిస్తారు. నువ్వు చా నువ్వు చచ్చిపో, కానీ నువ్వు చచ్చిపోయే ముందు వంద మంది భారతీయులను చంపు, ఒక యాభై మందిని చంపు, నువ్వు చచ్చిపో, మనకి క్రియలు ఎక్కిస్తారు. నువ్వు నీ నీ జీవితం దేవుడి కోసం, నీ దేవుడు నీ జీవితం ఈ ధర్మం కోసం, నువ్వు చచ్చిపోయిన తర్వాత స్వర్గంలో పదహారు మంది కన్యలు నీకు వశమవుతారు, ఇవన్నీ నేర్పిస్తారు వాడికి. వాడికి అలా అలా చిన్నప్పటి నుంచి ట్యూన్ చేసి మతాన్ని మతాన్ని ఎక్కించడం పక్కన పెట్టేస్తే మతోన్మాదాన్ని ఎక్కిస్తారు. మన మతం, మన దేవుడు, ఈ ప్రపంచం మొత్తం మన కాళ్ళ కింద ఉండేది. ఇవాళ భారతదేశం కూడా ఒకప్పుడు మన కాళ్ళ కింద ఉండేది, మన సంస్థానం అది, మన పూర్వీకులు భారతదేశాన్ని ఏలారు. ఇవాళ వాళ్ళు హిందూ సమాజంగా చలమణి అవుతున్నారు. మళ్ళా ఆ దేశాన్ని మన చేతిలో తీసుకోవాలి, మన కబంధ హస్తాలు తీసుకోవాలి, ఈ ప్రపంచం మొత్తం మన మతం కింద మన దేవుడి కింద ఉండాలి అనేటువంటిది నరనరానికి దేవుడు కోరిక అన్నట్టు చెప్తారు. ఏ దేవుడు కూడా మనిషిని చంపాలని కోరుకోడు. నేను బేసిక్గా చెప్తాను, గతంలో నీ వీడియోలో ఎప్పుడు చెప్పా, దేవుడికి మతం లేదు, మనిషికి మాత్రమే మతం ఉంది. మతం అనేది మనిషి క్రియేట్ చేసుకుంది. దేవుడు సర్వాంతర్యామి. నువ్వు అల్లాని నమ్ము, జీసస్ నమ్ము, రాముని నమ్ము, నీవు నమ్మాల్సిన దేవుడు మూడు పదాల్లో గుర్తుపెట్టుకో. ఒకటి, దేవుడు సర్వాంతర్యామి, సర్వలోకాలకు అధిపతి, సర్వ ప్రాణులకు సృష్టికర్త. అంతేగాని ఈ మతం వాళ్ళకే ఈ దేవుడు, ఈ బౌండరీ వరకే ఈ దేవుడు, ఈ పర్టికులర్ వర్గానికి మాత్రం ఈ దేవుడు ఎవడురా చెప్పింది? ఏ దేవుడు చెప్పాడు? కథే వాళ్ళు అది ఎక్కిస్తారు. ఎక్కి కాకపోతే ఇప్పుడు మనం చంపాల్సింది కేవలం ఈ ఉగ్రవాదులు మాత్రమే కాదు, ఈ ఉగ్రవాదులకి ట్రైనింగ్ జరుగుతుంది కదా, ట్యూనింగ్ జరుగుతుంది కదా, వాళ్ళ మైండ్లో ఒక విషయాన్ని ఎక్కిస్తున్నారు కదా, దాన్ని ఆపాలి. దాన్ని ఆపకపోతే ఏం చేస్తాడు తెలుసా? వీడిని చాలా గొప్పోడు, స్వతంత్ర సమయోధుడు, మన దేశం కోసం చనిపోయాడు, మన మతం కోసం చనిపోయాడు, మన దేవుడి కోసం చనిపోయాడు, ఇతన్ని ఇతన్ని నవయువ భగత్ సింగ్ వాళ్ళకు చూపించి వాళ్ళ భాషలో మనకేమో మన మన సొంత సమయుడు భగత్ సింగ్ ఉదాహరణ తీసుకుంటాం, వాళ్ళు ఇతను ఇలాంటి వాళ్ళని చూపించి అసీఫ్ మహమ్మద్ షేక్ వీడి పేరు, వీడిని చూపించేసి ఇంకో ఇతను మన కోసం చనిపోయాడు, మన ధర్మం కోసం. కాశ్మీర్లో పల్వామాలో దాదాపు ఇరవై ఆరు మంది భారతీయుని చంపేసి ఇప్పుడు కూడా చనిపోయే ముందు కూడా భారతీయ సైనికుల మీద దాడి చేసి దానిలో చనిపోయాడు, గొప్పోడు, వీరికి అమరహే చెప్పాలి. ఇలాంటి ఉదాహరణ తీసుకుని మీరు వంద మంది ఎదగాలి, వంద మంది తయారు చేస్తారు.
ఇప్పుడు ఈ ఆసిఫ్ మొహమ్మద్ షేక్ అనే ఈ వ్యక్తి కూడా మొన్న జరిగినటువంటి పహల్గామ్ ఘటనలో ఈయనే కదా పాత్రధారి, సూత్రధారి.
అవును, ఈడు ఈడు ఎలాంటి వాడు అంటే ఒక మహిళ పోయి మా పా అదే నా భర్తను చంపావు కదా, నేను కూడా ఉండలేని ఈ ప్రపంచం నా భర్త లేకుండా, నన్ను కూడా చంపంటే పోయి మోడీకి చెప్పుకో అన్నాడు. అలాంటి వాడు ఈడు. అయితే ఈ ఇట్లాంటి వాడిని చూపించేసి పాకిస్తాన్ వాళ్ళు మళ్ళీ ఇంకో వంద మంది తయారు చేస్తారు, ఇంకో వంద మంది తయారు చేస్తారు, నేను గొప్పడు అన్నట్టు చూపించి. కాబట్టి ఆ వంద మంది తయారీని ఆపగలిగితే, తయారీని ఆపాలి ఫస్ట్ పాకిస్తాన్లో తయారీని ఆపాలి. మన ప్రపంచాన్ని చేస్తున్న సూచన కూడా అదే. అమెరికా ట్రంప్ గారికి నిజంగా చిత్తశుద్ధి ఉంటే అమెరికాకు ఒక విషయం గుర్తు చేస్తా ఉన్నా, రెండు వేల ఒకటిలో ట్విన్ టవర్స్ మీద దాడి చేసి, పెంటగాన్ మీద దాడి చేసి మూడు వేల మంది అమెరికన్ ఉగ్రవాదులు చంపారు, గుర్తులేదా? ఇరవై ఆరు మంది భారతీయులను చంపితే వంద మందిని మట్టి పెట్టి వచ్చింది భారతదేశం. అది భారతదేశం గొప్పతనం. మరి నీకు పౌరుషం లేదా? నీకు లేదా ఉగ్రవాదం మీద పోరాడాల్సిన బాధ్యత? ఇలా పాకిస్తాన్లో ఉగ్రవాదులు ట్రైన్ అవుతున్నారని తెలిసి ఆ పాకిస్తాన్కి వెయ్యి కోట్లు అదే వన్ బిలియన్ డాలర్లు అప్పిస్తావా అంటే భారతీయ లెక్కల్లో ఎనిమిది వేల కోట్ల రూపాయలు అప్పిస్తావా? బాధ్యత లేదా నీకు? ఏం చేస్తావు? మళ్ళీ అదే పాకిస్తాన్ నీ దగ్గర ఆయుధాలు కొంటది, మళ్ళీ ఆ డబ్బు నీ దగ్గరికి వస్తాయి. నీ ఆయుధాలు అమ్ముకోవడం కోసం పాకిస్తాన్ ఎంకరేజ్ చేస్తున్నావు నువ్వు. ఎనిమిది వేల కోట్ల రూపాయలు అప్పిస్తున్నావు. మళ్ళీ ఏం చేస్తావు? ఇలాంటి ఉగ్రవాదులను పొంచి పోసిస్తుంది, ట్రైనింగ్ ఇస్తుంది, రక్షణిస్తుంది, ఆయుధాలు ఇస్తుంది. నీ దగ్గర ఆయుధాలు కూడా ఇలాంటి వాళ్ళకి ఇస్తుంది. ఇలాంటి వాళ్ళు భారతదేశం మీద పడి దాని దండయాత్ర చేస్తారు, నీ మీద కూడా దండయాత్ర చేస్తారు. ఇలాంటి వాళ్ళని పెంచొద్దు, ప్రపంచానికి ఉన్న బాధ్యత అది.
Yes yes.
ఇలాంటి వాళ్ళు నేర్పరి. అమ్మ ఆ అమ్మకి చెప్తున్నా, అమ్మ నీ ప్రేమ ఓడిపోయింది, ఎందుకని నువ్వు కన్నది విషసర్పాన్ని. పాముకు తెలియదు, పాము తన బిడ్డలను కూడా తను కాటేసుకుంటుంది, తను పుట్టించిన తల్లిని కూడా తను కాటేస్తుంది. తన పాము తన పిల్లని తనే తింటుంది. యాక్చువల్గా పాము తన పిల్లని తనే తింటది. కాబట్టి తన మన భేదం లేనటువంటి బంధాలకు విలువ తెలియనటువంటిది ఉగ్రవాదం. కాబట్టి ఒక ఉగ్రవాది నువ్వు కన్నావు, ఒక భాషలో చెప్పాలంటే విష సర్పాన్ని నువ్వు కన్నావు. నువ్వు బా మేము చంపింది పామునమ్మా, నీ బిడ్డను కాదు, మేము చంపింది పాముని. ఇప్పుడు నిజంగా నీకు గనక చిత్తశుద్ధి ఉంటే అలాంటి కొడుకు పోయినందుకు ఇంకా సంతోషించు, పది మంది బతికారని ఆనందించు. నీ కొడుకు గనక బతికుంటే పది మందిని చంపేటువంటి పిచ్చి కుక్క లాంటోడు, పది మందిని కరిసేలాంటి విషసర్పం లాంటి వాడు ఈ సమాజంలో ఉండటానికి పనికిరాడు. నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు, ఆనందించాలి. ఎందుకంటే నీ బిడ్డ చనిపోవడం ఫలితంగా పది మంది బతికారు. ఈ ఆ బిడ్డ ఇంకా బతుకుంటే పది మందిని చంపేయడానికి ఏమాత్రం వెనకాడినటువంటి విసర్పం. కాబట్టి నువ్వు ఆనందించాలి తప్ప బాధపడాల్సింది లేదు అని నా తల్లికి చెప్తున్నా.